మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
టిష్యూ కుప్పడం.
టిష్యూ కూడా చూడండి, లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి చూడండి కంప్లీట్.
యా, ఇది కూడా చాలా బాగుంటుందండి. అవును, ధర్మవరం పట్టు.
ధర్మం సెమీ ఈ చూడండి కంప్లీట్ సారీ బ్యూటిఫుల్ చూడండి కంప్లీట్ సారీ.
ఓకే, అవును, మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది. శారీ కంప్లీట్. అవును, టిష్యూ విత్ మనకి మీనా కంచి పట్టు శారీస్ అంటారండి. ట్రెండింగ్ అయితే బాగా సేల్ అవుతున్నాయి. చాలా మంది బొటిక్స్ వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు బల్క్ గా. చక్కగా మంచిగా బ్రొకెట్ వస్తుంది. ఈ జరీ అంతా కూడా ఏంటంటే మనకి silver and golden zari mixed combination.
Silver and golden zari mix వస్తాయి.
ఇదంతా కూడా బ్రొకెట్ స్టైల్ వస్తుంది. చాలా నీట్ అండ్ క్లియర్ గా ఉంటుంది. బోర్డర్ కూడా మనకి eight to ten inches contrast big border వస్తుంది. జాల్ డిజైన్ వస్తుందండి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా. చాలా మంచిగా రిచ్ గా కనిపిస్తుంది, గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఎస్ మ్యామ్ చూడండి, వెడ్డింగ్కి డిన్నర్కి చాలా బాగుంటాయి చీరలు మొత్తం.
ఎంబోజింగ్, అవును, చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ శారీస్ చూడ్డానికైతే మనకి హై రేంజ్ బ్రైడల్ శారీస్ ఉంటాయి కదండి. అంటే even hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు మంచిగా ఫెస్టివల్ కలెక్షన్స్లో పట్టు శారీస్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. అంటే ఇక్కడ మీకు బోత్ హోల్సేల్ ఉంటుంది, రీటైల్ కూడా ఉంటుంది, రెండు ఉంటుంది. మీకు హోల్సేల్ ఎట్లా అంటే సెట్ వైజ్గా బల్క్ క్వాంటిటీ సేల్ చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా సప్లై చేస్తారు. రీటైల్ ఏంటంటే కలెక్షన్ వచ్చేసింది కాబట్టి, సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి చాలా మంది పర్సనల్ యూస్ కోసం మంచిగా పట్టు శారీస్ కట్టుకోవాలి అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తా అండి. కానీ హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటుంది. మీకు చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. షాప్ కు మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకున్నా విజిట్ చేసి తీసుకోవచ్చు. మనకి ఆల్ ఓవర్ ఇండియానే కాదు ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటుంది. మీకు డైలీ అప్డేట్స్ కోసం WhatsApp గ్రూప్ కూడా ఉంటుంది. మనకి షాప్ అడ్రస్ కూడా వచ్చేసరికి Madina లో God గిఫ్ట్ Market లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో నేను ప్రాపర్ అడ్రస్ కూడా డ్రాప్ చేస్తాను. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చండి. చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. అంటే ఈ వీడియోలో కంప్లీట్ గా పట్టు శారీస్ అన్ని కూడా మీకు లో రేంజ్ లో ఉన్నవన్నీ కూడా మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. షాప్ నుంచి మనకి సార్ కూడా ఉన్నారు. కంప్లీట్ అంటే మనకి ప్రైజెస్ తెలియవు కాబట్టి ప్రైజెస్, డీటెయిల్స్, క్వాలిటీస్, డిజైన్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది బెస్ట్ ప్రైస్ లో. ఓకే సార్, స్టార్టింగ్ మనకి ఈ రోజు వీడియోలో ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నారు?
ఇప్పుడు మేము స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుంచి చూపిస్తున్నాం మీకు, six hundred rupees only.
సిక్స్ హండ్రెడ్ నుంచి. అచ్చా, అంటే సెమీ semi వస్తుంది కదా సార్?
Semi pure రాదు, సెమీ వస్తాయి.
సెమీ పట్టు శారీ వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు చూసుకుంటే అన్ని కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటుంది. మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండ్ డిఫరెంట్ డిజైన్ అన్నమాట. మీకు బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. వన్ శారీ డిజైన్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తారు. అంటే మీకు కూడా ఎగ్జాక్ట్గా ఐడియా వచ్చేస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అనేసి.
ఎస్ మ్యామ్ చూడండి, ఎస్ మ్యామ్ కరెక్ట్.
ఓకే సార్,
చూడండి కంప్లీట్ సారీ మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు వస్తున్నాయి.
ఇది పల్ రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే, blouse బ్రోకెటా?
And full brocade blouse and borders eight inch borders ఉంటాయి.
Okay ఓకే.
అండ్ కంప్లీట్ శారీ చూడండి, కంప్లీట్ శారీ
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ విధంగా మనకి జరీ లైన్స్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంది. కలర్స్ కూడా మీకు ఇంకా కలర్స్ కావాలంటే ఆల్రెడీ చూపించాం కదా, మళ్ళీ ఒక్కసారి కూడా చూడొచ్చు కలర్ కాంబినేషన్స్.
చూడండి.
దీంట్లో మీరు ఏది కావాలనుకున్నా కూడా జస్ట్ స్క్రీన్ షాట్ తీసి టిక్ చేయండి. టిక్ చేసి WhatsApp చేస్తే ఈజీగా అర్థమైపోతుంది,
టిక్ చేసి నా నెంబర్కి WhatsApp చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు అన్ని రకాలు చూపిస్తాను మీకు.
చూపిస్తారండి. Just only six hundred rupees.
Only six hundred rupees, shipping charge separate ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు సింగ్ ఇప్పుడు సింగిల్ అయినా కూడా మీరు సిక్స్ హండ్రెడ్ ఇచ్చేస్తారా?
సిక్స్ సింగిల్ పీస్ అనేది సిక్స్ హండ్రెడ్ రూపీస్, సెట్ అంటే six hundred rupees, only wholesale prices.
చాలా బెస్ట్ కదండి అసలు, నిజంగా అసలు best genuine Prices ఉన్నాయండి.
Yes ma'am.
Just only six hundred rupees.
Tissue కుప్పడంలో, tissue Kuppadam చూడండి, లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి చూడండి, కంప్లీట్ చూడండి
Tissue Kuppadam, yeah ఇది కూడా చాలా బాగుంటుందండి. అవును చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా మంచి beautiful combination and grand look ఉంటుంది.
చూడండి
జరీ బుటాస్, ఇదైతే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బిగ్ బోర్డర్.
చూడండి.
ఇందులో అన్ని మీకు అవును చూడండి ఎంత బాగున్నాయో.
ఇందులో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి చూడండి, మీకు కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు ఏదైనా వస్తే జస్ట్ మా నెంబర్కి WhatsApp చేయండి, లేకపోతే వీడియో కాల్ చేయండి.
అవును మీకు కలర్స్ అర్థం కావాలని ప్రతిసారి కూడా ఇలా జస్ట్ శాంపిల్గా తీస్తున్నారండి.
ఇట్లాంటి
బ్లౌజు, పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడొచ్చు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ షాట్ తీసేసి హ్యాపీగా మీరైతే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సార్ మరి టిష్యూ కుప్పడం పట్టు శారీస్ ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ఈ price only thousand ninety nine rupees, only thousand ninety nine rupees.
Only thousand ninety నైనా? Okay sir, చాలా బెస్ట్ ఉన్నది. ఓన్లీ థౌజండ్ నైంటీ నైన్ అంటండి. అంటే హ్యాపీగా ఎవరైనా సరే మీరు బిజినెస్ చేయాలి అనుకున్నా the best option అండి.
Reselling కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ షాప్ మార్కెట్లో వచ్చి పదిహేను వందలకి అమ్ముతున్నాం మేము, హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు ఒక రేట్ చెప్పించిన చూడండి, thousand ninety nine.
అవును ఓకే, చాలా బెస్ట్ ఉంది కదండి కలెక్షన్ అయితే, really awesome collection అని చెప్పాలి.
Light weight sarees, total light weight sarees, ఏం బరువు లేవు, ఏం లేవు చూడండి.
అవును చాలా బాగున్నాయి. ఓకే చూడండి ఇంకా డిజైన్స్ ఉంటాయి కదా సార్?
ఇంకా డిజైన్స్ వస్తే షాప్కి విజిట్ చేస్తే ఇంకా రకాలు చూపిస్తాం మీకు.
అవును జస్ట్ శాంపిల్స్ కండి ఇవైతే.
ఇవన్నీ శాంపిల్స్ కోసం.
Okay sir.
మా నెక్స్ట్ వచ్చి ధర్మవరం పట్టులు, ధర్మవరం పట్టు సెమీ.
ధర్మవరం పట్టు. ఓకే
ఈ చూడండి కంప్లీట్ సారీ బ్యూటిఫుల్ చూడండి, కంప్లీట్ సారీ
అవును మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్, చాలా రిచ్గా ఉందండి ఇది.
చూడండి. ఈ ఈ పళ్ళు వస్తుంది మనకి complete rich zari and semi blouse self అనే కాంట్రాస్ట్ వస్తుంది madam.
Okay sir. Blouse self వస్తుందా? కాంట్రాస్ట్ సెల్ఫ్ ఎంబోజింగ్ వస్తుంది.
సెల్ఫ్ సెల్ఫ్ ఎంబోస్ వస్తుంది మేడం చూడండి.
ఓకే సార్.
అండ్ కం
శారీ అంతా ఇక్కడ ఆల్ ఓవర్ చూసుకుంటే చాలా బాగుంది కదండి.
చాలా బాగుంది.
మంచిగా ఇట్లా బ్రొకెట్ స్టైల్ లాంటి వీవింగ్ వచ్చింది.
ఎస్ మ్యామ్.
పైన ఏమో జరీ కడ్డీ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి మనకి twelve to fifteen inches big border అండి, అది కూడా కాంట్రాస్ట్లో ఉంది. ఇందులో ఏంటంటే మనకి ఇట్లా అన్ని different different designs, different different colours ఉంటుంది కంప్లీట్గా. అన్నీ కూడా మీకు ఏంటంటే ఇంత బిగ్ బోర్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి మీడియం రేంజ్ బోర్డర్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సెమీ ధర్మవరం పట్టు శారీస్.
పట్టు సారీ ఇది కూడా లైట్ వెయిట్ ఉంటే ఎక్కువ వెయిట్ లేవు, ఇన్ని కూడా weight less.
ఓకే సార్. అవును ఈజీగా carry on చేయొచ్చండి, ఈజీ ఫాల్ ఉంటుంది.
Yes ma'am, yes ma'am.
Okay sir. మరి ప్రైజెస్
ఈ prices only seventeen fifty, only seventeen fifty, పదిహేడు యాభై.
seventeen fifty. Okay, each one sari వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్.
అండ్ ఇది కూడా మీకు సింగిల్ గా మీకు కొన్ని కలర్స్ అనేవి చూపించామండి, మీకు నచ్చింది పిక్ చేసుకోవచ్చు. ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ అయితే ఇక్కడ బాక్సెస్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి అంటే మీ ఇంట్లో షాపింగ్ కానీ పెళ్ళికి కానీ అట్లా షాపింగ్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి డైరెక్ట్గా విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పక్కా మీకు నచ్చేస్తుంది. లేదు అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కూడా WhatsApp చేయొచ్చు. Only seventeen fifty rupees.
Dharmavaram పట్టులో గోల్డ్ లైట్ వెయిట్గా ఉంటాయి సారీ చూడండి.
అచ్చా, అంటే ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్కి ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదండి gold saris.
Yes ma'am, yes ma'am,
And self blouse వేసుకున్న వాళ్ళు సెల్ఫ్ వేసుకుంటారు, లేదంటే కాంట్రాస్ట్ చక్కగా మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు.
yes ma'am,
ఇదైతే మనకి బిగ్ బోర్డర్ వస్తుంది. కొంచెం ఏంటంటే గోల్డ్ ఎక్స్క్లూజివ్ కాబట్టి మనకి లైట్ షేడ్స్ వల్ల అయితే కనిపించవు. మీకు జస్ట్ డిజైన్ అర్థం కావడానికి అయితే శాంపుల్గా చూపిస్తున్నాము. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది. శారీ కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా బ్రొకెట్ వస్తుందండి.
yes ma'am, complete light వెయిట్గా ఉంటాయి
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా ఇదిగోండి మీకు ఇలా అంటుంటే కూడా ఈజీగా ఫాల్ అయిపోతుంది. స్పెషల్ గోల్డ్లో మీకు డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఇవన్నీ ఒక్కటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది.
చూడండి. కలర్స్ కలర్స్ డిజైన్ బాగుంటాయి.
ఇదిగో ఇది ఒక డిజైన్ ఉంటుంది.
గోల్డ్లో షేడ్స్ వస్తాయి లాట్ అంతే.
ఓకే అంతే.
అండ్ ఇప్పుడు ఎక్కువ కస్టమర్ డిమాండ్ గోల్డ్కే అయింది, సో గోల్డ్ సైడ్ తెప్పించినాం
అవును. ఓకే సార్, ఇక్కడ చూడండి ఇది ఇంకొక design sir.
చూడండి. Yes ma'am, ఇది సిక్స్ టు సెవెన్ డిజైన్స్ ఉంటాయి ప్రజెంట్, అంటే రన్నింగ్ డిజైన్స్.
ఓకే ఓకే
ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే మా వీడియో కాల్ చేయండి, అన్ని రకాలు చూపిస్తాం మీకు.
okay sir.
And cost of sarees only one triple nine, only one triple nine.
One triple nine.
ఈ షోరూమ్కి పోతే మినిమం ఫోర్ థౌసండ్కి సేల్ చేసేవాళ్ళు, మేము హోల్సేల్ కాబట్టి ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నాం.
అచ్చా ఓకే. అవును, చాలా బెస్ట్ అండి నిజంగా.
ఎస్ మ్యామ్.
చాలా అంటే చెప్పాం కదా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయని. చాలా బాగుంది.
ఈ లైట్ వెయిట్ కంచి పట్టులు, టిష్యూ కంచి పట్టులు,
అచ్చా, ఇవి బాగా సేలింగ్ అవుతున్నాయి కదా చక్క మీనా.
ఈ మీనాలు.
అవును, టిష్యూ విత్ మనకి మీనా కంచి పట్టు శారీస్ అంటారండి. ట్రెండింగ్ అయితే ఇవి బాగా సేల్ అవుతున్నాయి. చాలా మంది బొటిక్స్ వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు బల్క్ గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాట వస్తుంది, కాంట్రాస్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది.
ఎస్ మ్యామ్,
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. హ్యాపీగా ఎవరైనా మగ్గం మక్క చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు మీనా వస్తుంది. అంటే ఇందాక చెప్తున్నాను కదా, బొటిక్స్ వాళ్ళు కూడా తీసుకెళ్ళి చక్కగా హాఫ్ శారీస్ కానీ లెహింగాస్ కానీ మంచిగా స్టిచ్ చేసి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకుంటున్నారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ అనేవి కూడా చాలా మంచిగా వస్తుంది.
డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి,
అవును, అన్ని కాంట్రాస్టే వస్తుంది మ్యాక్సిమం బోర్డర్స్.
అన్ని కాంట్రాస్ట్ మీనా వస్తున్నాయి మొత్తం.
అవును, సూపర్ ఉన్నాయి చూడండి డిజైన్స్ అయితే అసలు చాలా బాగుంటుంది. మంచి గ్రాండ్ లుక్ లా కూడా కనిపిస్తుంటది. రేంజ్ ఎలా ఉంటుంది సార్ మరి?
Twenty one ninety nine
Two thousand one hundred and ninety nine rupees అండి.
only.
నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. ఎందుకంటే హోల్సేల్గా కూడా మనం బయట చూసుకుంటుంటే అరౌండ్ కొన్ని చోట్ల టూ ఫైవ్ ఉంటుంది, టూ టూ ఎయిట్ ఉంటుంది, త్రీ థౌజండ్ ఉంటుంది, త్రీ ఫైవ్ ఉంటుంది.
Two five కాదు త్రీ ఫైవ్ కన్నా తక్కువ ఎవరు అమ్ముతలే
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
కానీ ఈ ప్రైస్ అయితే ఎక్కడా లేదండి. Two thousand one hundred and ninety nine rupees. మీరు బల్క్గా కావాలన్నా కూడా, లేదు ఇందులో ఏ డిజైన్ నచ్చినా కూడా సింగిల్ది కూడా పిక్ చేసుకోవచ్చు. కానీ షిప్పింగ్ ఛార్జీ మాత్రం అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మనకి ఆల్ ఓవర్ ఇండియానే కాదు, ఇంటర్నేషనల్కి కూడా షిప్పింగ్ అయితే చేస్తారు.
Yes ma'am. లైట్ వెయిట్ ధర్మవరం పట్టులో కాంట్రాస్ట్ ఐటమ్,
అచ్చా, ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు కాంట్రాస్ట్ ఐటమ్ ఉంటాయి
ఓకే ఓకే, మంచి కలర్ కాంబినేషన్ కదండి.
చూడండి మేడం.
ఇదైతే మనకి కొంచెం టిష్యూ స్టైల్ ఉంటుంది.
ఓన్లీ టిష్యూ స్టైల్ వస్తుంది మొత్తం.
అవును, ఇదంతా కూడా పళ్ళు పట్టు గ్రాండ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
యా మ్యామ్, ఎస్ మ్యామ్.
ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా చూసుకుంటే ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
చూడండి,
చక్కగా మంచిగా బ్రొకెట్ వస్తుంది. ఈ జరీ అంతా కూడా ఏంటంటే మనకి silver and golden zari mixed కాంబినే బోర్డర్ లో కూడా మనకి టూ టైప్స్ ఆఫ్ బోర్డర్ ఉంటుంది, కడ్డీ border, design border అన్నమాట.
silver and golden zari mix వస్తాయి. Yes ma'am, yes ma'am.
ఇందులో మీకు ఇక్కడ చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే.
Colour change చూపిస్తాను చూడండి.
అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తుంది. అంటే వన్ శారీ డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపించాం కదా, సో సేమ్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ లో వస్తుందండి.
ఎస్ మ్యామ్,
ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఏంటంటే పట్టు అంటే సేమ్ ఉండవు, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి.
వెరైటీగా ఉంటాయి మొత్తం.
ఓకే సార్, మరి ఇది sari price?
Twenty one ninety nine only,
ఇది కూడా two thousand one hundred and ninety nine rupees అండి కంప్లీట్గా.
ninety nine only.
ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కావాలనుకున్నా కలర్స్ కావాలనుకున్నా చాలా ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ వెరైటీస్ చాలా ఉంటాయి. ఈ ధర్మవరంలో మీనా పట్టు,
ధర్మవరంలోనే మీనా పట్టు.
మీనా పట్టు కొత్త కలర్ చూడండి మొత్తం.
అచ్చా ఓకే, మంచి yellow with red colour combination అండి, chilli red colour. So super కదా, కలర్ అయితే చాలా హైలైట్ ఉంది. అండ్ సేమ్ అట్లానే మనకి పళ్ళు కూడా టిష్యూ పళ్ళు వస్తుందండి, బిగ్ రిచ్ అండ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట, టిష్యూ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ కంప్లీట్గా ఆల్ ఓవర్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి, మంచిగా ఉంది కదా. ఎల్లో విత్ చక్కగా మీనా బుట్ట వస్తుంది అనమాట. ఇదంతా కూడా బ్రొకెట్ స్టైల్ వస్తుంది, చాలా నీట్ అండ్ క్లియర్గా ఉంటుంది. బోర్డర్ కూడా మనకి eight to ten inches contrast big border వస్తుంది. సార్ ఇందులో మరి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఉన్నాయి?
చూడండి మ్యామ్, కలర్ డిజైన్స్ చాలా వస్తాయి చూడండి.
ఆహా ఓకే, అన్ని డిఫరెంట్ అండి. అంటే మీకు బోర్డర్స్ కూడా డిఫరెంట్ ఇంచెస్ వస్తుంది, డిజైన్స్ కూడా చూడొచ్చు.
అన్నీ వేరే వేరే వస్తాయి, డిజైన్స్ వేరే వస్తాయి.
ఓకే, కంప్లీట్గా ధర్మవరం మీనా pattu sarees.
Yes ma'am,
Okay sir, ఇది price sir only one triple నైనా?
only one triple nine, only one triple nine.
అచ్చా ఓకే, చూడండి మీరు ఎక్కడన్నా అంటే కంపేర్ చేసుకోవచ్చు. ఆల్ ఆల్మోస్ట్ ఇప్పుడు శారీస్ తీసుకుంటున్నామంటే ఏదన్నా ఎవరమైనా చూడంగానే తీసుకోం కదండి, కంపారిటీ అనేది ఖచ్చితంగా చేసుకుంటాము. మీరు కూడా టాలీ చేయండి ప్రైజెస్ డిజైన్స్ అనేది hundred percent మీకు అర్థమైపోతుంది.
Yes ma'am, మీకు చాలా డిజైన్స్ ఉంది, ఇంకా డిజైన్స్ ఉంది.
అవును,
షాప్కి విజిట్ చేసి చూపిస్తాం. జస్ట్ శాంపుల్ కోసం నేను చేసిన మీకు.
ఓకే,
ఇంకా డిజైన్స్ ఎక్కడ షాప్కి విజిట్ చేయండి. ఇట్లాంటి చాలా కలర్ ఈ రేంజ్లో మన దగ్గర.
అవును, just only one triple nine అండి.
ఈ ధర్మంలో తానా పట్టు, తానా బ్రోకెట్.
ఇస్తున్నారు ధర్మవరంలో తానా బ్రొకెట్.
ఎస్ మ్యామ్, చూడండి కంప్లీట్ సారీ.
అచ్చా ఓకే, కలర్ కూడా చూసారా, మంచి రత్నావళి కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్, మొత్తం కూడా గోల్డెన్ జరీతో వస్తుందండి పళ్ళు అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
Yes ma'am,
శారీ అంతా ఇక్కడ చూడొచ్చు మీకు ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా. అంటే మనకి ఎలా ఉంది అంటే బోర్డర్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్తో మనకి ఇక్కడ ఈ జరీ మీద హై హైలైట్ ఇచ్చేసారు.
Yes ma'am, yes ma'am.
So దానివల్ల మీకు లుకింగ్ అనేది కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ దీంట్లో కూడా మీకు డిజైన్స్ చూసుకుంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుందండి. ఇక్కడ చక్క పింక్కి బ్లూ కానీ, రెడ్ విత్ గ్రీన్ కానీ, అండ్ మీకు ఇందులోనే లైట్ పేస్టల్స్లో కావాలన్నా.
Pastel colours కూడా వస్తాయి మీకు.
ఓకే
కలర్ కాంబినేషన్ అన్ని కాంట్రాస్ట్ ఐటమ్, కాంట్రాస్ట్ పళ్ళు.
సార్, అసలు పట్టు అనేది మీ షాప్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
మన దగ్గర స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు, అంటే ప్యూర్ పట్టుస్ వరకు ఉంటుంది.
Yes ma'am, pure to pure అంటే మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే బయట షోరూంలో మినిమం ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ ఉంటాయి, ఎక్కువనే ఉంటాయి.
ఓకే, అవును అవును, ఇది ఎందుకంటే హోల్సేల్ కదండి, ఏదైనా డిఫరెన్సియేషన్ ఉంటుంది కదా.
హోల్సేల్ Market కాబట్టి మీకు ఈ రేట్ వస్తున్నాయి. Yes ma'am.
అచ్చా, okay.
And and the price of sarees twenty four ninety nine.
ఇదియా?
Yes ma'am,
Okay, two thousand four hundred and ninety nine rupees అండి.
yes ma'am.
Okay sir.
Next time Kanchi పట్టులో madam.
Kanchi పట్టు, అచ్చా, బిగ్ బోర్డర్ కదా కంప్లీట్గా.
Yes ma'am, yes ma'am. Big చూడండి, షైనింగ్ చూడండి, చీరలు సూపర్ ఉంటాయి చూడండి.
అవును కదా, మంచి green with Pink కలర్తో ఇదైతే పళ్ళు పాటు వస్తుందండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
Yes ma'am.
బ్లౌజ్ సెల్ఫ్గా వచ్చిందా సార్? అంటే కాంట్రాస్ట్ మీద self బుటీ వస్తుంది.
Contrast self బూటా వస్తుంది, బార్డర్ కూడా కంప్లీట్ చూడండి. అండ్ కంప్లీట్ సారీ చూడండి.
ఓకే, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జాల్ డిజైన్ వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా రిచ్గా జరీతో జాల్ డిజైన్ వస్తుంది. Twenty inches of big border ఉంటుంది.
Yes ma'am.
Okay sir, ఇందులో మరి కలర్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయి?
కలర్స్ చాలా వస్తుంది చూడండి మ్యామ్.
అచ్చా, ఓకే, ఎల్లోకి గ్రీన్ ఉందండి. ఇట్లా మీకు అన్ని చూడండి ఎంత బాగుంది.
అండ్ స్మాల్ బార్డర్ అంటే స్మాల్ బార్డర్ కూడా ఇస్తాం.
ఓకే, స్మాల్ బార్డర్స్లో కావాలన్నా. ఓకే, అంటే ఇప్పుడు చూపించిన డిజైన్లో అయితే త్రీ కలర్స్ ఉంటుంది.
త్రీ కాదు, సెవెన్ కలర్స్ ఉంటాయి ప్రస్తుతానికి.
ఆహా, ఓకే, అచ్చా, ఓకే, అవును, డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇవే కలర్స్ ఉంది, ఇంకా వస్తుంటే పోతుంటాయి చూడండి. డిజైన్స్ వేరే వేరే వస్తాయి. Yes ma'am.
Okay sir, మరి price sir?
Price twenty six ninety nine only.
Two thousand six hundred and ninety nine rupees అండి.
Ninety nine. Yes ma'am,
మీరు సింగిల్ శారీ అయినా కూడా ఇదే పర్చేస్ చేసుకోవచ్చు, బల్క్లో కావాలన్నా కూడా ఇదే పర్చేస్ చేసుకోవచ్చు.
yes ma'am. అవే ప్రైస్ ఉంటాయి. Yes
చాలా బెస్ట్ హోల్సేల్, మీకు ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి.
yes ma'am. Next మనకి వస్తే టిష్యూ కంచి పట్టు మేడం.
టిష్యూ కంచి పట్టు, Okay, అవును, మనకి ఇది పళ్ళు పట్టు కదా.
Yes ma'am. Item బాగుంది చూడండి. Yes ma'am,
okay, పళ్ళులో కూడా మనకి ఇక్కడ చూసుకుంటే గోల్డెన్ అండ్ సిల్వర్ జరీతో వచ్చేస్తుందండి మొత్తం వీవింగ్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ మీద మనకి టిష్యూ సెల్ఫ్గా వస్తుంది అనమాట డిజైన్ అనేది ఎంబోజింగ్. అండ్ శారీ అంతా కూడా ఇక్కడ చూసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా మంచిగా రిచ్గా కనిపిస్తుంది, గ్రాండ్గా కనిపిస్తుంది ఎంబోజింగ్.
yes ma'am. చూడండి, వెడ్డింగ్కి డిన్నర్కి చాలా బాగుంటాయి చీరలు మొత్తం.
అవును, చాలా బాగుంటుంది. ఓకే సార్, ఇందులో మరి డిజైన్స్ డిజైన్సా?
డిజైన్స్ చాలా ఉంది మ్యామ్ చూడండి.
ఓకే, ఇది చక్క బ్రొకెట్ లాగా వచ్చేసిందండి, ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్ చాలా అన్ని పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉంటుంది దీంట్లో.
అవును, డిఫరెంట్ హైలైట్ కలర్స్ ఉంటుందండి, ఎప్పుడు చూసే రొటీన్ కలర్స్ కాకుండా different Colour chart ఉంటుంది.
రొటీన్ కలర్స్ దొరకదు మీకు, variety colour.
ఓకే,
ఈ కలర్ షర్ట్ టోటల్ డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఈ షోరూంలో పోతే మినిమం ఫైవ్ సిక్స్ పైన ఉంటాయి, ఈజీ పైన చూడండి.
ఈజీగా ఉంటుంది. ఓకే, బట్ ఇక్కడ ఎంత సార్ మరి ప్రైస్?
ఈ మన కాస్ట్ వచ్చి twenty seven ninety nine only,
Two thousand seven hundred and ninety nine rupees.
ninety nine only
అచ్చా, ఓకే,
చూడండి మ్యామ్.
చూడండి ఎంత బాగున్నాయి కదా.
Yes ma'am.
మీకు ఫర్ సపోజ్ ఈ కలర్ నచ్చిందండి, ఈ శారీ పిక్ చేసుకోవాలనుకుంటున్నారు, దాన్ని ఏం చేస్తారంటే, అంటే మీరు ఏ శారీ కావాలనుకుంటున్నారని ఈజీగా అర్థం అవ్వాలంటే స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేయండి. మీకు ఈజీగా మీకు అర్థమవుతుంది, షాప్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎలాంటి కలర్ కావాలనుకుంటున్నారు, design.
Next time tissue కంచిప్లో కలంకారీ item.
అచ్చా, ఓకే, అవును,
ఈ ఐటమ్ బాగా నడుస్తుంది, ట్రెండింగ్ ఉంది చాలా. అండ్ డిజైన్ చాలా షార్టేజ్ ఉంది market present.
Yeah okay. ఇదైతే పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసింది.
ఎస్ మ్యామ్, పళ్ళు వస్తున్నాయి, రిచ్ కొంగు వస్తున్నాయి మేడం.
బ్లౌజెస్ అవునండి, ఎందుకంటే చక్కగా ప్లెయిన్ వస్తేనే ఎవరైనా మగ్గం వర్క్ చేయించుకోవడానికన్నా చాలా బాగుంటుంది.
ఈ మనకి బ్లౌజ్ వస్తున్నాయి మ్యామ్. మగ్గం ఇంకా బాగుంటాయి.
ఎందుకంటే శారీస్ అన్ని గ్రాండీ లుక్ ఉన్నాయి కదా.
ఎస్ మ్యామ్, ఎస్ మ్యామ్, చూడండి.
వావ్, సూపర్ ఉంది కదండి. మంచిగా yellow with red colour combination tissue మీద మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది సూపర్ హైలైట్ అయింది. ఎలిఫెంటే కాదు, కొన్ని ఫిగర్ డిజైన్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయండి కంప్లీట్గా.
ఎస్ మ్యామ్, ఫిగర్ చూడండి.
ఇందులో జరీ వచ్చేసరికి మనకి గోల్డెన్ అండ్ టిష్యూ జరీ అనేది చాలా బాగా బ్రైట్గా తెలుస్తుంది.
ఎస్ మ్యామ్,
బోర్డర్ కూడా డార్క్ లో వస్తుంది, ఎందుకంటే శారీ అంతా మనకి టిష్యూ అయ్యేసరికి బోర్డర్ అనేది హైలైట్ గా కనిపిస్తుంది.
ఎస్ మ్యామ్, ఇందులో కలర్స్ వస్తాయి, సెవెన్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి.
Okay,
ప్రస్తుతానికి మా ఫైవ్ కలర్స్ రెడీ ఉంది, అది చూపిస్తాం మీకు.
okay, same design.
Yes, same design colours వస్తాయి దీంట్లో. ఈ డిజైన్ బాగా హిట్ ఉంది మా దగ్గర మార్కెట్.
Okay, అవును, బాగా మంచిగా ఉంది సార్ డిజైన్.
ఎస్ మ్యామ్. అండ్ ఇంకో డిజైన్ వస్తుంది. ఇవి జస్ట్ శాంపుల్ వచ్చినాయి. నెక్స్ట్ వీక్ దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాను మీకు, చూడండి.
ఆహా, ఇది ఇంకొక డిజైన్.
ఇంకో డిజైన్ చెప్పి చూపిస్తాను, మీకు కూడా అర్థమైంది ఒకసారి చూడండి.
ఓకే ఓకే సార్, మరి ఇది price sir? Price
Same price ma'am, twenty eight ninety nine ninety nine.
two thousand eight hundred and ninety nine rupees.
చూడండి, చూడండి కొంగు వస్తున్నాయి.
Okay sir.
అండ్ సేమ్ కొంగు మంచి ఎంబోస్ బ్లౌజ్ వస్తాయి.
Emboss వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి కొంచెం ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి అందులో మనకి.
ఎస్ మ్యామ్, సారీస్ చూడండి. ఎస్ మ్యామ్, జస్ట్ శాంపుల్కి వచ్చినాయి ఈ సారీ. నెక్స్ట్ వీక్ దీంట్లో కలర్స్ ఇస్తాను మీకు.
ఓకే
ప్రస్తుతానికి ఈ చూడండి elephant designs Tissue Kanchi పట్టులో ఐటమ్ మేడం ఇది.
okay sir. ఓకే, ఇది కూడా టిష్యూ కంచి పట్టులోనే.
ఎస్ మ్యామ్, టిష్యూ కంచి పట్టులో బట్ట మెత్తగా ఉంటే స్మూత్గా ఉంటాయి చూడండి.
అసలు అవును, ఎంత మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ శారీస్ చూడ్డానికైతే మనకి హై రేంజ్ బ్రైడల్ శారీస్ ఉంటాయి కదండి. అంటే ఈవెన్ మనకి ట్వంటీ థౌజండ్ ఎబో ఉన్న శారీస్ లుక్ అంతా కూడా ఈ శారీలో కనిపించేస్తుంది.
Yes ma'am, yes ma'am,
చక్కగా మంచి కాంట్రాస్ట్ అండి, లైట్ బ్రౌనిష్ లాగా వస్తుంది.
yes ma'am.
And పళ్ళు ఇది చూసాం కదా, బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇక్కడ ఒక్కసారి చూడొచ్చు, different style weaving అనేది కనిపిస్తుందండి.
Okay,
ఇదంతా కూడా కొంచెం zigzag style up and downs లాగా ఇట్లా హిల్ లాగా డిజైన్ అయితే కనిపిస్తుంది. ఈ ఎంబోజింగ్ లో మనకి గోల్డెన్ జరీ, మీనా జరీతో పాటు కోపర్ అన్ని ఆల్ మిక్స్ జరీస్ లాగా చాలా డిఫరెంట్ కాంబినేషన్ లో ఉందండి. బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ టెన్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది. ఓకే సార్, మరి ఇందులో ఓకే, ఈ డిజైన్ లో ఇది ఒక colour అండి.
దీంట్లో కలర్స్ చూపిస్తాం మొత్తం చూడండి. Colours seven to eight colours వస్తాయి ప్రజెంట్.
ఓకే, అవును, ఎందుకంటే డిజైన్స్ అడుగుతుంటారు కదా మనకి కలర్స్ అంటే.
ఏమేమి డిజైన్స్ ఉంది కలర్స్ మొత్తం చూపిస్తా చూడండి. ఎస్ మెయిన్ మన కస్టమర్ డిజైన్స్ చూపించాలి.
అవును,
ఒక కలర్ రేంజ్ మన కంప్లీట్ ఉంటాయి.
ఓకే, ఇట్లా చూడండి, అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిఫరెంట్ కలర్ షేడ్స్లో మీకు డిజైన్స్ అనేవి ఈ విధంగా ఉంటుంది. మరి ఇది sari prices only for two triple nine.
Only two triple nine, only two triple nine.
చాలా బెస్ట్ ఉంది కదండి. ఇదే మనకి చూసుకుంటే చాలా హై ఉంటుంది ప్రైజెస్ బయట షాప్.
Yes ma'am, షోరూమ్లో పోతే seven thousand eight thousand easily ఉంటాయి.
అవును,
ఎందుకంటే ఈ డిజైన్ ఎక్కడ లేవు అంటే ప్రైస్ ఆటోమేటిక్ హై చెప్తా వాళ్ళు.
యా,
ఇప్పుడు మేము మా ప్రైస్ ఎక్కడ కంపేర్ చేయండి, ఈ- ఈ ప్రైస్లో ఎవరు ఇయ్యను మీకు.
Only two triple nine.
Only two triple nine మాత్రం.
ఓకే సార్, చాలా బెస్ట్ ఉందండి ప్రైస్ అయితే మీకు. జస్ట్ ఇంకా డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి కూడా చాలా ఉన్నాయి. కొన్ని అనేది శాంపిల్గా చూపిస్తున్నాము. ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ కానీ డిజైన్స్ వెరైటీస్ కూడా చాలానే ఉంటాయి. సో ఒక్కసారి ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. అంటే మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ పూజలు వ్రతాలు ఉంటాయి కదా, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు బెస్ట్ అయితే దొరుకుతుందండి. కలెక్షన్ అనేది చాలా బెస్ట్ ఉన్నాయి, Colours దొరుకుతున్నాయి, డిజైన్స్ దొరుకుతున్నాయి.
Yes madam.
ఇంకా ప్రైజెస్ అయితే హోల్సేల్ అంటే కంప్లీట్గా హోల్సేల్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా బాగున్నాయి. మీరు రాలేము అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే కనుక డైలీ అప్డేట్స్ కోసం WhatsApp గ్రూప్ కూడా ఉంటుంది, అందులో జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ అన్ని కూడా అందులో వస్తుంటాయి. మీకు నచ్చినాయి అనేది పర్చేస్ అనేది చేసేసుకోవచ్చు. మనకి ఆల్ ఓవర్ ఇండియానే కాదండి, ఇంటర్నేషనల్లో ఉండి, ఎందుకంటే వాళ్ళకి మనకి తెలుగు టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది కాబట్టి అక్కడ దొరకదు కాబట్టి కలెక్షన్ అనేది ఇక్కడ మీకు ఏదైనా శారీస్ నచ్చితే కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ అనేది డెలివరీ చేస్తారనమాట. అండ్ ఇంకా డిజైన్స్ కోసం వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకుంటే అన్న వాళ్ళు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు మీకు.
వీడి కోసం please.
అలా అనుకోద్దండి, అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు వీడియోలో చెప్పిన ప్రైజెస్ ఇస్తారా, షాప్కి వచ్చిన తర్వాత వేరే వేరే చెప్పేస్తుంటారు అని కూడా అడుగుతుంటారు. అట్లా ఏముండదు, మీకు వీడియోలో చెప్పిన ప్రైజెసే ఉంటుందండి. కాకపోతే మీరు ఇప్పుడు అన్న చెప్పారు టిష్యూ పట్టు శారీస్లో సేమ్ అదే ఉంటుంది కదా, అందులో డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
Yes madam.
మీరు డిజైన్ చేంజ్ అయితేనే ప్రైస్ అనేది వేరే ఉంటుంది, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ అవే ప్రైజెస్ ఉంటుంది. మీకు ఇంకేమైనా ఫర్దర్గా ఒక్కసారి డౌట్స్ ఇన్న క్లారిఫై ఇట్లా తెలుసుకోవాలి అనుకున్నా కూడా అన్న వాళ్ళకి నెంబర్స్ అని డిస్ప్లేలో ప్రొవైడ్ చేసేస్తాను. ఆ నెంబర్కి WhatsApp లో మీరు మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.